హలో అండి, అందరికి నమస్తే. నేను మీ Venkataramana kitchen. కొత్తగా నా ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో ముందుగా మీకు వస్తాయి అన్నమాట. సొరకాయ రోటి పచ్చడి అయితే చేసుకున్నాము. కారం కారంగా పుల్ల పుల్లగా చాలా టేస్టీగా ఉంది. చూస్తుంటే నేను నోరూరిపోతున్నాయి. దీన్ని తయారు చేసుకునే విధానంలోకి వెళ్దాం. 10-15 వరకు పచ్చిమిర్చి తీసుకున్నాం, 3 టమాటాలు తీసుకున్నాం, ఒక సొరకాయ ముక్క ఒక సగం తీసుకోవాలి. ఈ విధంగా సన్నగా పొక్కు తీసి సన్నగా కట్ చేసుకోవాలన్నమాట. టమాటాలు కూడా పొడుగ్గా సన్నగా ఈ విధంగా కట్ చేసుకోవాలి. కొంచెం కొత్తిమీర, ఇక పొయ్యి మీద ఫ్యాన్ పెట్టి 2 చెంచాలు ఆయిల్ వేసి నీళ్ళు లేకుండా ఈ పచ్చిమిర్చి సగానికి కట్ చేసుకుని ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. త్వరగా లోపల కూడా ఉడికిపోతాయి అన్నమాట, ఫ్రై అయిపోతాయి. ఇక సన్నగా కట్ చేసుకున్న సొరకాయ ముక్కలు కూడా అందులో వేసి ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఇది కూడా ఫ్రై అయిపోయింది. నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసి, ఇత్తనాలు వేనాలు తీసేసి, 4-5 వెల్లుల్లి రేకలు వేసి, ఒక చెంచా జీలకర్ర వేసి ఒక ప్లేట్లో తీసుకోవాలి. ఇక అదే ఫ్యాన్లో ఓ 2 చెంచాలు ఆయిల్ వేసి టమాటా ముక్కలు కూడా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా దోరగానే సిమ్లో పెట్టుకుని దోరగానే ఫ్రై చేసుకోవాలి. ఇక ఈ విధంగా ఇది కూడా ఫ్రై అయిపోయింది. కొత్తిమీర అయితే వేసి ఈ విధంగా చల్లారినాక రోట్లో ఇంక ముందుగా చల్లార్చుకున్న పచ్చిమిర్చి సొరకాయ ముక్కలు ముందుగా ఈ విధంగా దంచుకోవాలన్నమాట. ఈ విధంగా దంచుకున్న తర్వాత ఇంకా చల్లారిపోయిన టమాటా ముక్కలు కూడా ఇందులో వేసి మెత్తగా నూరుకోవాలి. ఈ విధంగా చాలా బాగుంది కదా. వెనకటి కాలంలో అమ్మ అమ్మమ్మలు ఈ రోటి పచ్చళ్ళు, నిలవ పచ్చళ్ళు రోట్లోనే తయారు చేసేవాళ్ళు. దోశ పిండి, ఇడ్లీ పిండి కూడా రోట్లోనే తయారు చేసేవాళ్ళు. ఇప్పుడైతే అవన్నీ తీసేసి గ్రైండర్లో, మిక్సీలు ఎక్కువ అయిపోయినాయి వాడటం. ఇంకా ఫైనల్గా అయితే సొరకాయ పచ్చడి చూసారుగా, రోట్లో ఈ విధంగా నూరుకున్నాం. ఇక దీన్ని ఒక గిన్నెలో తీసుకుని పోపు అయితే వేసుకుందాం. చూసారుగా ఎంత మెత్తగా మెదిగిపోయిందో. రోటి పచ్చడి చాలా బాగుంటుంది. ఇంగవ, పోపు గింజలు, ఎండుమిర్చి, కరివేపాకు అన్నీ వేసి ఈ విధంగా కలుపుకోవాలి. ఫైనల్గా అయితే సొరకాయ పచ్చడి రెడీ అయిపోయింది. ఇక దీన్ని వేడి వేడి అన్నంలో వేసుకుని తింటే చాలా బాగుంటుంది. టిఫిన్స్లోకైనా అన్నంలోకైనా చాలా బాగుంటుంది. ఒకసారి నచ్చితే మీరు ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ల ద్వారా నాకు తెలియజేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. షేర్ చేసి బాయ్ బాయ్.